అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో చింత చిగురు పల్లీ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది అంతే. దానికోసం పది నుంచి పదిహేను వరకు పల్లి పచ్చిమిర్చి, పల్లీలు ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నాను. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటే బాగుండేది. నేను జీలకర్ర వేయించడం మర్చిపోయాను. జీలకర్ర పచ్చదే వేసుకోవచ్చు, వేస్తున్నాను. మీరు కావాలంటే వేయించుకోవచ్చు. ఒక కప్పు వరకు చింత చిగురిని బాగా వాష్ చేసేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. రెండు టమోటాలు కట్ చేసుకొని ఈ టమోటాలు కూడా బాగా వేయించుకొని కాస్త ఆయిల్ వేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇందులోకి పోపు అవసరం లేదండి. బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని సన్నగా వేసేసుకొని మిక్స్ చేసుకొని వేసుకోవడమే అంతే. రైస్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.